Hi, this is Rajkumari from Amika. ఇప్పుడు నేను వేర్ చేశాను కదండి, మంచి కాటన్ కోట శారీ అయితే మనకి ప్రింట్ వచ్చేసి Kalamkari print, natural dyeing print ఉంది కదా, రియల్ ప్రింటే వస్తుందండి మనకి. ఇది పళ్ళు చూడండి, మంచి పోచంపల్లి స్టైల్ ఇచ్చాడు. బ్లౌజ్ కొంచెం డాట్స్లా ఇస్తాడు. నేను వేరే శారీస్లో చూపిస్తాను ఎలా వస్తుందో. ఇది చూడండి, ఎలా అయినా స్టైల్ చేసుకోవచ్చు, చాలా బాగుంది శారీ అయితే. స్లీవ్స్ చూసారా, వెరీ కంఫర్టబుల్ అండి, చాలా కంఫర్ట్ ఉంది. ప్లస్ ఎంతసేపు అయినా, అంటే వర్క్ ప్లేస్కి వెళ్ళినా కూడా మనం ఎంతసేపు అయినా దీన్ని వేసుకొని మెయింటైన్ చేయొచ్చు, అంతా బాగుంది. లేదంటే ఏదైనా జర్నీస్కి కూడా చాలా బాగుంటుంది శారీ అయితే. నేనైతే ఇలా బ్లాక్ బ్లౌజ్తో పేరప్ చేస్తాను, మీరు మీ ఇష్టం. ఇంకా బ్లాక్ బ్లౌజెస్ చాలా ట్రెండీగా ఉంటాయి కదా, వేరే వేరే డిజైన్స్లో వస్తాయి, అలా కూడా మనం స్టైల్ చేయొచ్చు శారీ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, మంచి మెరూన్ కలర్లో ఉంది, దానికి ఇలా స్కిన్ కలర్ ఎలిఫెంట్స్ అలా ఇచ్చాడు, కౌస్ ఇచ్చాడు, కొంచెం థీమ్లా ఇచ్చాడు, విలేజ్ థీమ్లా ఇచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి పళ్ళు. నెక్స్ట్ వచ్చి ఇది బ్లౌజ్. ఇప్పుడు నేను వేర్ చేస్తున్నదానికి కూడా ఇలా చిన్న చిన్న బుటీస్లా వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. చాలా కంఫర్ట్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, బ్లాక్ శారీ. ఈ శారీ కూడా చాలా స్టైల్గా ఉంది. అంటే డిజైన్ మనకి కలంకారీ అనగానే ఒక మనం ఫ్యాబ్రిక్ దగ్గర స్టక్ అయిపోవచ్చు కొంతమంది, అంటే కాటన్లో ఉంటుంది కదా అని. ఇలా కొంచెం మనకి ట్రెండీగా అంటే ఇలా కోట శారీస్ ఎలాగో ట్రెండ్ అవుతున్నాయి కదా, ఇది చూడండి, మీకు కోట కాటనే వస్తుంది, ప్రింట్ మాత్రం రియల్ కాటన్ కలంకారీ ప్రింట్ వస్తుంది. ఇది బార్డర్లో ఉంది, ఇది బాడీ ప్రింట్. మనకి ఇది బార్డర్లెస్ శారీ, చిన్నపిల్లలైనా వేసేసుకోవచ్చు. బ్లౌజ్ని మాత్రం స్టైల్ చేసి. ఇది చూడండి పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది బ్లౌజ్. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా తెప్పిస్తామండి. మీకు నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. మా నెంబర్ కింద స్క్రోల్ అవుతుంది, అదర్వైజ్ పెడతాము, దానికి వాట్సాప్ చేసి మీకు డీటెయిల్స్ అని చెప్తాము, ప్రైస్ అది. నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు, బ్లౌజ్. దీనికైతే కలర్ కాంబినేషన్ మనకి ఆఫ్ వైట్కి అదే స్కిన్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్కి ఇట్లా చక్కగా గ్రే షేడ్ తీసుకున్నారు. ఇదైతే చాలా బాగుంది, నీట్గా ఉంది, క్లాసీగా ఉంది శారీ. నెక్స్ట్ అయితే ఇది చూడండి, ప్రాపర్ కలంకారీ కలర్స్. ఇదైతే మంచి ట్రెడిషనల్గా ఉంటుంది శారీ, చాలా బాగుంది. ఇది కూడా మంచి మెంతి కలర్కి బ్లూ కలర్ అండ్ పళ్ళు చూసారు ఆరెంజ్ కలర్ యాడ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ చూడండి బాగుంది, ఇలా బ్లౌజ్ ఇలా ఇచ్చారు, బాగుంది. నెక్స్ట్ వచ్చి నాకు తెలిసి ఇది 1400 1600 రేంజ్లో పడతాయి అనుకుంటా. వాట్సాప్ చేయండి, క్లియర్గా మెన్షన్ చేసుకోండి. ఇది నెక్స్ట్ డిజైన్. దీనికి చూసారా బార్డర్ వచ్చింది, ప్లస్ డిజైన్ కూడా మారింది. ఒకటి రెండు బార్డర్ లెస్ కూడా ఉన్నాయి. ఇది విత్ బార్డర్ పళ్ళు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వీటి అందమే వేరు కదా, వీటిని స్టైల్ చేస్తే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. నెక్స్ట్ చూడండి, ఇదైతే మనకి కోట రాదు, కాటన్, మంచి కాటన్, ప్యూర్ కాటన్లో ఉంది ఈ ప్రింట్లో. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇవండి శారీస్. ఈ శారీస్లో కనుక మీకు ఏ శారీ అయినా నచ్చితే 9392737714 నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్లీజ్ అండి, మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Thank you.